గరుడ ఆంజనేయ స్వామి కృపతో ప్రజలంతా సుభిక్షంగా ఉండాలని స్వామివారిని వేడుకున్నట్లు తెలిపారు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు. కాలువ శ్రీరాంపూర్ మండలంలోని గంగారం గ్రామంలో శ్రీ గరుడ ఆంజనేయ స్వామి ఆలయంలో భక్తుల రామస్మరణల మధ్య అంగరంగ వైభవంగా విగ్రహాలను ప్రతిష్ఠించారు. ప్రతిష్టాపన వేడుకల్లో పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు, మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో అతిథులను ఘనంగా శాలువాతో సత్కరించారు. ఈ సందర్భంగా పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు మాట్లాడుతూ గంగారం గ్రామ ప్రజలు కలిసికట్టుగా ఉండి పెద్ద ఎత్తున ఆలయంలో విగ్రహ ప్రతిష్టాపన వేడుకలు నిర్వహించడం సంతోషంగా ఉందన్నారు. గరుడ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో పెద్దపల్లి నియోజకవర్గ ప్రజలంతా సుభిక్షంగా ఉండి పాడి పంటలు సక్రమంగా ఉండాలని స్వామివారిని వేడుకున్నట్లు వారు తెలిపారు.
గంగారం గ్రామంలో గరుడాంజనేయ స్వామి ఆలయ నిర్మాణం చేపట్టుకొని మరి ఈరోజు విగ్రహ ప్రతిష్ట, అదేవిధంగా ధ్వజస్తంభం, నవగ్రహాల ప్రతిష్టా కార్యక్రమంలో పాల్గొనింపజేసినటువంటి మరి వాళ్ళ ఒక మంచి దేవాలయం నిర్మాణం జరిగింది గంగారంలో. నిజంగా కూడా చాలా సంతోషం. మరి గంగారం అంటేనే మొదటి నుంచి కూడా క్రమశిక్షణకు మారుపేరు. ఏదైనా కార్యక్రమం తలపెడితే దాన్ని పూర్తయ్యే వరకు వదిలిపెట్టకుండా మరి కలిసికట్టుగా ఉండి ప్రతి కార్యక్రమాన్ని మొదటి నుండి కూడా విజయవంతంగా నడిపించేటువంటి గ్రామం.